ఇంకేం రాశారు? సాగు భూములకే రైతు భరోసా. ఇక చూడు, సీన్ రివర్స్, కేసీఆర్కు కలిసిరాని సెంటిమెంట్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, పూర్తి స్థాయిలో గదే చెప్తారు. చెప్పలే కేసీఆర్ను ఎట్లా మొత్తం కేసీఆర్ మీద పుండకోరు వార్తలు రాయడానికి దశమ్మ కంకణం కట్టుకొని కూకున్నా, నేను చెప్తున్నా కదా. ఇక బస్సులో గర్భిణీకి పురుడు పోసిన కండక్టర్ అమ్మ. హైదరాబాద్ సిటీ బస్సులో గర్భిణీకి నొప్పులు వెంటనే స్పందించి ప్రవాసం చేసిన మహిళా కండక్టర్ సరోజ పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన మహిళ, తల్లి బిడ్డ క్షేమం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఆ తల్లికి కృతజ్ఞతలు, ఎందుకంటే ఒక నిండు ప్రాణాలు రెండింటిని కూడా కాపాడే ఉద్యోగాల భర్తీని అడ్డుకునే కుట్ర కథం. వీళ్ళు కాకా కదా ఇది, కాకా పేపర్, కాకా పేపర్ కేకా కాదు, కాకా పేపరు ఇప్పుడు ఏంది అంటే కాత్తు అనే ఉంచే కాడికి వచ్చింది కాకా పేపర్. ఏం లేదు, మొత్తం కేసీఆర్కు యాంటీగా, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి కరపత్రంగా మారిపోయింది ఇది కూడా. నైని బ్లాక్లో సింగరేణి అటవీ అనుమతులు అంటూ కూడా ఇంకో మంచం చూడొచ్చు. 5 ఎకరాల 10 ఎకరాల రైతు భరోసా కటిఫై కేబినెట్ సబ్ కమిటీ భేటీలో చర్చలు. సాగులో లేని భూములకు ఇవ్వద్దని నిర్ణయం. ఈ నెల 11 నుంచి రైతుల అభిప్రాయ సేకరణ, 16వ తేదీ తర్వాత మరోసారి భేటీ కానున్న సబ్ కమిటీ. కౌలు రైతుల గుర్తింపుపై అధికారుల నుంచి సూచనలు. వీళ్ళు ఏం చేయలేరు, 6 100 అయినా 100 101 అయినా వీళ్ళ వల్ల ఏం కాదు, మనందరికీ తెలిసిన విషయమే. ఇంకేముంటాయి? ఏముండయి ఇక చూడు మొత్తం, ఇక చూడు గంతే, ఏముండదు ఇలా మొత్తం అన్ని అంశాలు కూడా ఒకటే ఉంటాయి. ఇక రాధన్న ఏం రాసినావన్నా? చర్చలకు రెడీ, మరో 6 అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఏమన్నా కనబడుతుందా మీకు తెలంగాణ ప్రాంత బిడ్డల? ఏం లేదు, కేసీఆర్ గురించి రాయడం, కేసీఆర్ గురించి చెప్పడం, కేసీఆర్ ఎజెండాగా ఉండడం, కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఒకటే అంశం ఉంటుంది ఇక్కడ. కేసీఆర్ను ఎట్టి పరిస్థితులలో కూడా కేసీఆర్ గురించి కంకణం కట్టుకొని ఒక 4 పత్రికలున్నాయి. ఒకటి ఆదాబ్ హైదరాబాదు, దిశ, వెలుగు, ఆంధ్రజ్యోతి, నా తెలంగాణ. ఓహో, ఇంకొకటి కూడా యాడ్ అయింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా చూడాల్సిన విషయం, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా జరుగుతున్న పరిణామాలన్నింటికీ కూడా ఒకటే అంశాన్ని కూడా చూడొచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే